येषामिन्दीवरश्यामो हृदयो भूयो नमाम्यहं। यः शिवो नाम रूपाभ्यां या देवी सर्वमङ्गला తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. వినాయకుడిని ప్రార్థన చేసుకోండమ్మా. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరార్ణో హేరంబస్కంద పూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యః సురైరపి సర్వవిఘ్నచ్ఛిదే తస్మై శ్రీ గణాధిపతయే నమః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః. ఆలోచనలు లేకుండా మనస్సులో భావించాలి. నేను అనేక జన్మల నుండి ఇప్పటి వరకు చేస్తూ వచ్చిన పాపములు క్షయమైపోవుటకు, పరమేశ్వరుని ప్రీతి కొరకు శుభము శోభనము అయిన ఈ ముహూర్తమందు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ చేత సృష్టి కార్యము నిర్వహిస్తున్న ఇప్పటి చతుర్ముఖ బ్రహ్మ యొక్క జీవిత కాలంలోని రెండవ సగ భాగంలో జరుగుతున్న శ్వేతవరాహ కల్పమునందు, అందులో వైవస్వత మన్వంతరమునందు, అందులో 28వ మహాయుగములోని కలియుగం యొక్క 4 భాగాల్లోని మొదట భాగమందు ఈ విశ్వములోని సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి భూర్భువస్సు వరాపవోం. కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవమంటపం ఆత్మానం సంప్రోక్ష్య. ఈ గ్లాసు నీళ్లను ఉత్తరణితో చేతిలో తీసుకుని మీ చుట్టూ ఉన్న పూజా ద్రవ్యాల మీద అన్నింటి మీద, అమ్మవారి మీద, మీ మీద చల్లుకోండమ్మా. ఆ తర్వాత ఇక వినాయకుని పూజ మొదలు పెడదాం. కాసిన అక్షంతలు చేతిలో తీసుకోండి. ఓ నేతి దీపం వెలిగించి స్వామికి చూపించండి.
కృత్యాత్య నామోక్త్య తప పూజా క్రియాదిషు యూనం సంపూర్ణతాం యాతి సద్యామి. అమ్మవారి మీద కాసిన అక్షతలు వేయండి. ఆవాహనం సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా. వరలక్ష్మీ దేవతాం ఆవాహయామి. మళ్ళీ అమ్మవారి మీద అక్షతలు వేయండి. ఆసనం సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితం సింహాసనమిదం స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య
వెలిగించేదాకా కూడా అవుతుంది. పెట్టు చెయ్యి.
అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పువ్వులు ఇచ్చి
జగజలజలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల రంగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త
ऐरण दुर्मद शत्रुवधोदित दुर्धर निर्जर शक्तिधृते चतुर विचार धुरीण महाशिवदूत कृत प्रमथाधिपते
వస్తుందా?
ఇంకొక నిమిషం.
दुरित दुराशय दुर्मति दानवदूत कृतान्तमते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
నువ్వు పర్ఫెక్ట్ వస్తలే.
కుట్టుకోవాలి కదా. ఇప్పుడు దేవతలు అన్నమాట.
अयि शरणागत वैरिवधूवर वीरवराभयदायकरे त्रिभुवनमस्तकशूलविरोधि शिरोधि कृतामलशूलकरे धुमि धुमि तामरदुन्दुभिनादमहोमुखरीकृत तिग्मकरे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
చెప్పవా? ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పాలి.
అని చెప్పాలి.
ఇచ్చినమ్మ వాయనమని మమ్మీ చెప్తారు, పుచ్చుకుంటారు.
धूम्रविलोचन धूम्रशते समरविशोषित शोणितबीज।
What she said is she <laughs>
Negative. <laughs>